Welcome back to C N R news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో గత ముప్పై ఒక్క సంవత్సరాలుగా నమ్మకం మరియు నాణ్యతతో నడపబడుతున్న సంస్థ దేవతి వారి jewellery showroom, Amrutha Sai gold house and pawn brokers. మొదటి వార్షికోత్సవం సందర్భంగా ఒక లక్ష మరియు ఆ పైన కొనుగోలు చేసిన వారికి లక్కీ డ్రాలో పాల్గొని ఖచ్చితమైన బహుమతులు గెలుపొందే అవకాశం పొందండి. లక్కీ డ్రాలో గెలిచిన మొదటి ముప్పై మందికి Whirlpool one point five ton A C, M I T V forty three inch, double door fridge, single door fridge, thirty two inch T V ఇంకా మరెన్నో బహుమతులు ఇవ్వబడును. ఆ పైన గెలుపొందిన వారికి కన్సలేషన్ ప్రైస్ కింద ఒక సంవత్సరం వ్యాలిడిటీతో రెండు శాతం డిస్కౌంట్ కూపన్ ఇవ్వబడును. గమనిక, ఈ ఆఫర్ తేదీ పంతొమ్మిది ఏడు రెండు వేల ఇరవై నాలుగు అనగా శుక్రవారం నుంచి ఇరవై పది రెండు వేల ఇరవై నాలుగు తేదీ వరకు వర్తించును. లక్కీ డ్రా మా షాప్ యందు ఇరవై పది రెండు వేల ఇరవై నాలుగు అనగా ఆదివారం సాయంత్రం నాలుగు గంటలకి తీయబడును. తక్కువ వడ్డీ రేట్లకే తాకట్టు వ్యాపారం. మా షాప్ నందు రెండు పేటల తాడు, సాదా గాజులు, డబుల్ లైన్ గాజులపై మూడు వందల అరవై ఐదు రోజులు ఆఫర్ కలవు. ఇంకా ఎందుకు ఆలస్యం? విచ్చేయండి దేవతి వారి జ్యువెలరీ షోరూమ్, గడియార స్తంభం దగ్గర, జేకే హోటల్ ప్రక్కన, Kurichedu road, Darsi. Proprietor Devathi Ramarao, nine double four zero five two double four one zero.
బడుగు బలహీన వర్గాల వాయిస్గా వినిపించేవారిని అణగద్రొక్కాలని, వీళ్ళని అణగదొక్కితే జగన్మోహన్ రెడ్డి గారిని చులకనగా చూడొచ్చున ఒక గొప్ప కుట్రతో ఈ రాష్ట్రంలో ఎన్నికలప్పుడు ఇచ్చిన హామీలు నిర్వర్తించకుండా, దేని మీద దృష్టి సారించకుండా బలమైనటువంటి నాయకుల్ని అణచివేస్తే, అలజడి సృష్టిస్తే పరిపాలన చేసుకెళ్ళొచ్చని ఒక గొప్ప ఆలోచనతో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం నడుస్తూ ఉంది. ఆ కోణంలోనే ఈరోజు ఉదయాన్నే మా నాయకుడు, మాజీ మంత్రి, రాష్ట్రంలో బడుగు బలహీన వర్గాలకి ఒక బలమైన నాయకుడిగా ఉన్నటువంటి జోగి రమేష్ ఇంటికెళ్ళి నాలుగు అంతస్తులు పోలీసు వారు వెళ్ళి, మరి వాళ్ళ కుమారుడు విదేశాల్లో చదువుకొని వచ్చాడు, చాలా బాధ్యత కలిగినటువంటి వ్యక్తి, అపంసపం తెలియనటువంటి ఆ పిల్లాడిని తీసుకొని వచ్చి అరెస్ట్ చేయటం అనేది చాలా బాధాకరం. నిజంగా అగ్రిగోల్డ్ వ్యవహారంలో రాజీవ్ పాత్ర ఉంటే జోగి రమేష్ గారు కోటి రూపాయల దగ్గర దగ్గర ఖర్చు పెట్టి మోసపోయాడు. అది తప్పుగా ఒప్పా అనేది నిర్ణయించాల్సింది అధికారులు. ఆ అధికారులు ఒక ప్రొసీజర్లీ అది బాగుంటేనే, ఎలిజిబిలిటీ ఉంటేనే రిజిస్ట్రేషన్ చేయటానికి ఆస్కారం ఉంటుంది. ఆ కోణంలో చేయిస్తే ఇప్పుడు వచ్చి ఏదో ఒక రకంగా ఈ వాయిస్ ఎప్పటి నుంచో వినిపిస్తూ ఉన్నారు, జోగి రమేష్ని కట్టడి చేయాలని, జోగి రమేష్ని అరెస్ట్ చేయాలని, జోగి రమేష్ని అపఖ్యాతి తేవాలని. ఆ కోణంలోనే ఈరోజు అతని కుమారుణ్ణి అతని ఇంటికి బహిరంగంగా పోలీసులు వెళ్ళి అరెస్ట్ చేయటం అనేది చాలా దారుణం. ఎందుకంటే ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి యొక్క కుట్ర పూర్తిగా అర్థమవుతూ ఉంది. ఈ రాష్ట్ర ప్రజలకు చేయాల్సినటువంటి మేలులు మర్చిపోయి, ఇచ్చిన హామీలను మర్చిపోయి ఒక పథకం ప్రకారం ఈ రాష్ట్రంలో పేదల యొక్క బడుగు బలహీన వర్గాల వాయిస్ని కట్టడి చేయాలని ఒక ఆలోచనతోనే ఈ పథకాన్ని రూపకల్పన చేశారు.